అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇరవై విడత పీఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు. ఇక మరి వీరు ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఈ పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత కింద పీఎం కిసాన్ ఎవరికి వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. చాలామందికి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఆ డబ్బులు ఎందుకు రావు ఏంటనే విషయాలను కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి చాలామంది ఏంటంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు జమ అయినటువంటి పంతొమ్మిది విడతల డబ్బులు కూడా జమ కాలేదని చెప్తున్నారు. మరి వారికి పంతొమ్మిది విడతల డబ్బులు ఎందుకు జమ కాలేదు ఏంటనే విషయాలను కూడా నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో కూడా. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరి చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోకుండా ఉండొద్దు. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది మన తెలంగాణ ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడత పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మరొక రెండు వేల రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడతలో చాలామందికి నాలుగు వేల రూపాయలు రావచ్చు, మరికొంతమందికి ఆరు వేల రూపాయలు రావచ్చు. ఇలా వారికి దీనిని బట్టి రావచ్చు అనమాట. మరి ఇలా ఎందుకు వస్తుంది ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను ఎందుకంటే మీరు ఇలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి చివరి వరకు చూడాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు కూడా పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావని చూస్తే ఇరవై విడత కింద చాలామందికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఎందుకు రాదనేది చూస్తే ముఖ్యంగా రైతులు ఈ పీఎం కిసాన్కు సక్రమంగా అప్లై చేసుకోలేకపోవడం, మరి అప్లై చేసుకున్నా కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం, ఇలా అనేక కారణాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకు ఇరవై విడత చాలామందికి వచ్చే అవకాశం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇరవై విడత ఎందుకు రాదనేది చూస్తే ముఖ్యంగా అనేక కారణాలు ఉన్నాయి ఇక్కడ ఇరవై విడత రాకపోవడానికి. మరి ఇక్కడ చాలామంది రైతులు అప్లై చేసుకునేటప్పుడు మనకు ఫోన్ నెంబర్, ఖచ్చితమైనటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వకుండా, అది కూడా ఆధార్కు ఫోన్ నెంబర్కు అంటే ఆధార్కు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఇవ్వకుండా, ఇలా అనేక కారణాలు అయితే ఉన్నాయి. మరి ఇలా ఎవరైతే మనకు ఏదో ఒక మొబైల్ నెంబర్తో ఇచ్చి అప్లై చేసుకుంటారో తర్వాత వారికి ఆ మొబైల్ నెంబర్ పోవడం వల్ల వారు అప్లై చేసుకోలేరు. మరి ఇలా అప్లై చేసుకోలేకపోవడం వల్ల వారికి ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా సరైనటువంటి ఫోన్ నెంబర్తో మీరు అప్లై చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి పీఎం కిసాన్కి. మరి దీంతో పాటుగా ఏంటంటే మనకు ఇప్పటివరకు పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులు జమ అయింది కదా. మరి పంతొమ్మిది విడతల డబ్బుల్లో భాగంగా ఎవరికి డబ్బులు జమ కాలేదని చూస్తే ముఖ్యంగా ఎక్కువ శాతం ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం, ఇవైతే మనకు ఈ కారణాల వల్ల ఎక్కువ మందికి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల కాలేదు, అంటే జమ కాలేదు పీఎం కిసాన్ కింద. మరి ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి రైతు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినా ప్రతిసారి కూడా ప్రభుత్వం గుర్తు చేస్తూనే ఉంది, మీరు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి, కారణాలు లేకుండా అంటే ఏదైనా కారణాల వల్ల మీకు నష్టపోతారని చెప్పి ప్రభుత్వం చెప్తూనే ఉంటే కూడా కొంతమంది అప్లై చేసుకోలేకపోతున్నారు సక్రమంగా. మరి ఇలా అప్లై చేసుకోవాలన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పిస్తుంది. ఒకవేళ పంతొమ్మిదో విడత ఎవరికైనా మిస్ అయి ఉంటే మీరు పంతొమ్మిదో విడత కింద మనం చెప్పిన కారణాల వల్ల ఏదైనా తీసుకోలేకపోయింటే కనుక మీకు అందరికీ ఏంటంటే ఇరవై విడత కింద డబ్బులు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుందన్నమాట. మరి ఇరవై విడత కింద ఉన్నటువంటి రైతులు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇరవై విడత కింద డబ్బులు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా నేను చెప్పినట్లు ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయండి. ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటి పని అదనమాట. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా మీరు లింక్ అనేది చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్తో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా, నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను, రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది, ఫార్మర్ ఐడి కార్డు అని. మరి రైతు గుర్తింపు కార్డు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రయోజనం లేకపోయినా కూడా రాబోయే రోజుల్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట ఈ రైతు గుర్తింపు కార్డు వల్ల. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రైతులందరూ కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీ యొక్క one B xerox, Aadhaar card, bank అకౌంట్తో ఈ రైతు గుర్తింపు కార్డు అయితే మీరు పొందాల్సి ఉంటుంది. పన్నెండు అంకెల గుర్తింపు కార్డును అయితే మీకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. మరి గుర్తింపు కార్డు రావడం వల్ల మీకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం యొక్క గుర్తింపు కార్డు ఉంటేనే ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతూ ఉంటాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కనుక మీకు ఇబ్బంది ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్లో చోటు కల్పిస్తుంది. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే పీఎం కిసాన్ కింద మీరు ఏం చేయొచ్చు అంటే ప్రతి సంవత్సరం కూడా మీకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వాలు అందించే పథకమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పథకాలు అయితే అందిస్తున్నాయి. మనకి Annadatha sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క పథకం ద్వారా మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. మీకు తప్పనిసరిగా ఎప్పటికప్పుడు అవకాశం అయితే కల్పిస్తూ ఉంటుంది కొత్త రైతులు. ఒకవేళ మనం ముందుగా చెప్పుకున్నట్లు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కనుక మీకు రాకుండా ఉంటే ఇప్పుడు మీరు ఏదైతే ఈకేవైసీ చేసుకుంటారో, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటారో దానిని బట్టి మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీకు పీఎం కిసాన్ సాయం అయితే నేరుగా అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. గతంలో రాని డబ్బులు కూడా పద్దెనిమిదో విడత కానీ పంతొమ్మిదో విడత కానీ డబ్బులంతా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా అందించడం జరుగుతుందన్నమాట. మరి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా రైతులు ఇబ్బంది పడొద్దు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీకు ఏపీ ప్రభుత్వం అయితే Annadatha sukibhava అని, తెలంగాణ ప్రభుత్వం అయితే rythu bharosa అని చెప్పి అందిస్తూ ఉన్నాయి. మరి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇప్పుడే అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని అర్హతను బట్టి మీరు యొక్క పథకం ద్వారా మీరు మేలు అంటే లబ్ధి పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకుని ఈ పథకానికి అప్లై కూడా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మరి పీఎం కిసాన్ ఇరవై విడత కూడా వచ్చే వారం నుండి కూడా జమ అవుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుని పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి, డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇది అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.